జయ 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 ప్రియ భారత జనయే.
సొంత తల్లిని కూడా లెక్క చేయనిటువంటి వ్యక్తులు మనకు అవసరమా? కాబట్టి మనం అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి డ్రామా కబుర్లు చెప్పడానికి మళ్ళీ ముందుకు వస్తున్నారు. ఇటువంటి వ్యక్తుల్ని మరింత ప్రజాజీవనంలో లేకుండా మనం నిత్యం ప్రజల్లో ఉంటే సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తల ద్వారా సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్ళి.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ గారికి, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నెట్టెం రఘురామ్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ కార్యక్రమాన్ని ఈ స్థాయిలో విజయవంతం కూడా ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈరోజు మార్కెట్ కమిటీ నియామకం జరిగింది కాబట్టి మార్కెట్ కమిటీ చైర్మన్ లక్ష్మీ అనిత గారికి, అదేవిధంగా మార్కెట్ కమిటీ డైరెక్టర్లందరికీ కూడా ముందుగా నేను హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వం ఇప్పటికీ సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈ తిరువూరులో ఈ రోజు ఈ మను గార్డెన్లో ఇంతమంది జనసందోహాన్ని చూస్తుంటే ఒక విషయం అర్థమవుతుంది ఏంటంటే, గెలిచిన రోజుతో పోలిస్తే ఈ రోజుకి పార్టీ ఇంకా బలపడింది అనేది అర్థమవుతుంది. ఖచ్చితంగా భవిష్యత్తులో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనం కూటమి పార్టీని గెలిపించుకొని మరింత ముందుగా పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి, తిరువూరులో కూటమిని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కూడా పోలవరం నిర్మాణానికి, అమరావతి పునర్నిర్మాణానికి కూడా కట్టుబడి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ఆదుకోవడానికి కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కూడా పూర్తి సహాయాన్ని సహకారాలు అందించడానికి కూడా సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. కాబట్టి ఇదే ఊపుతో, ఇదే కూటమి, ఇదే స్ఫూర్తితో మరింత ముందుకెళ్తే స్థానిక సంస్థలే కాదు, 2047 వరకు అంటే భారతదేశం స్వర్ణోత్సవాలు జరుపుకునే సమయం వరకు కూడా ఇదే కూటమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉండాలి. అదేవిధంగా దేశంలో ఎన్డీఏ సర్కారే ఉండాలి. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తారని ఈ సందర్భంగా ఆశిస్తూ ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. జై హింద్. కాబట్టి ఇదే ఊపుతో, ఇదే కూటమి, ఇదే స్ఫూర్తితో మరింత ముందుకెళ్తే స్థానిక సంస్థలే కాదు, 2047 వరకు అంటే భారతదేశం స్వర్ణోత్సవాలు జరుపుకునే సమయం వరకు కూడా ఇదే కూటమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉండాలి. అదేవిధంగా దేశంలో ఎన్డీఏ సర్కారే ఉండాలి. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తారని ఈ సందర్భంగా ఆశిస్తూ ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. జై హింద్.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, అలాగనే పవన్ కళ్యాణ్ గారు, అలాగనే పురంధేశ్వరి గారు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో.